Audio Jungle.
Hi hello అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి ఏంటో తెలుసా? రంజాన్ స్పెషల్ అండి. అదేనండి, మన ముస్లిం సోదరుల కోసం చేసే స్పెషల్ షీర్ కుర్మా అన్నమాట. సో ఈ షీర్ కుర్మా ముస్లిమ్స్ అనే కాదండి, మన తెలుగు వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఫేవరెట్ కదా. సో ఇది చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది చల్లారిన తర్వాత గట్టి పడుతుంది, మరి లూజుగా ఉండదు అని అంటారు కదా. అయితే ఒకసారి నేను చేసే విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వన్ డే అయినా కూడా లూజుగానే ఉంటుందండి, గట్టి పడకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. గ్లాస్లో పోసుకొని తాగే విధంగానే ఉంటుందండి. సో ఈ షీర్ కుర్మా వచ్చేసి నేను ఫస్ట్ టైం తాగింది ఎప్పుడు అంటే, మా ఇంటి పక్కన ముస్లిం వాళ్ళు ఉండేవాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు. వాళ్ళు ప్రతి రంజాన్కి బక్రీద్కి చేసి ఇచ్చేవారన్నమాట మాకైతే. సో ఎంత బాగా ఉండేదంటే సూపర్గా ఉండేది. ఈ షీర్ కుర్మా ఎలా చేయాలి అని అడిగితే కొన్ని టిప్స్తో నాకైతే వాళ్ళైతే చెప్పారండి. ముస్లిం వాళ్ళు ఏది చేసినా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది కదండి బిర్యానీ అండ్ ఈ షీర్ కుర్మా. సో ఇంకా లేట్ చేయకుండా వాళ్ళు చెప్పిన ట్రిక్ టిప్స్ ఏంటో మీకు కూడా చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే మనకు సన్నపు సేమియా కావాలన్నమాట. ఇది చుట్టల్లా దొరుకుతుందండి. ఇది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి ఇలా వైట్గా ఉంటుంది, ఇంకోటి వచ్చేసి నేతిలో వేయించి బ్రౌన్ కలర్లో వస్తుందన్నమాట. నేనైతే ఇదే తీసుకున్నాను. సో దీంట్లోకి మెయిన్గా డ్రై ఫ్రూట్స్ అయితే కావాలి కదా. మీకు ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలైతే తీసుకోండి. వాళ్ళు ఎక్కువగానైతే కుడక కూడా వేస్తూ ఉంటారండి. సో అవన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకొని, మనం అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ అండ్ కుడక ఇవన్నీ తీసుకున్నాం కదా, అవి కొంచెం వేగిపోయిన తర్వాత కిస్మిస్లు కూడా వేయించి ఇవన్నిటినీ అయితే తీసి ఒక బౌల్లో అయితే షిఫ్ట్ చేసేయండి. మెయిన్గా ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు ఎండు ఖర్జూరా ఉంటుంది కదండి, అది కూడా తీసుకోవాలి. అప్పుడే ఇది పర్ఫెక్ట్ అంటే సూపర్గా టేస్ట్గా ఉంటుందండి. సో మనం ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే బాండీలో ఇంకాస్త నెయ్యి అయితే వేసుకొని ఈ సన్నపు సేమియా ఉంది కదండి, ఇదైతే మనము బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. సో నెయ్యి కొంచెం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుందండి. ఇది పెద్దగా ఉంటే మీకు కలపడానికి ఇబ్బందిగా ఉంటే చేతితో నలిపితే ఊరికే నలిగిపోతుందండి. సో కొంచెం ఇంకాస్త వేగిపోవాలి, పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చే మాదిరిగా ఉండాలండి. సో మనకు ఒక టూ మినిట్స్ తర్వాత చూసేయండి, పూర్తిగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే అదే బాండీలో పాలైతే వేసుకోవాలండి కంపల్సరిగా. దీనికి చిక్కటి పాలు ఉంటేనే మనకు ఈ షీర్ కుర్మా అనేది సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
పాలైతే వేసిన తర్వాత పాలను పూర్తిగా మరగనివ్వాలండి. సో మనకు ఫైనల్గా ఒక ఐదు నిమిషాలు అయ్యేసరికి పాలైతే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో మీరు కొంచెం షుగర్ ఎక్కువగా తీసుకుంటే వన్ కప్ అయితే తీసుకోండి. నేను మేము కొంచెం తక్కువగా తింటామనుకుంటే ముప్పావు కప్పు దాకా షుగర్ అయితే వేసుకొని షుగర్ మొత్తం పాలల్లో కలిసిపోయేదాకా ఇంకాసేపు మరగనివ్వండి. ఇప్పుడు దాంట్లోనే ఇలాచీ వేసుకోండి. మనం వేయించుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవైతే రెండు భాగాలుగా చేశానన్నమాట. హాఫ్ వచ్చేసి ఇప్పుడు పాలు బాయిల్ అవుతుంటే దాంట్లో వేసేసాను, మిగతా హాఫ్ అయితే గార్నిష్ కోసం అయితే పక్కన పెట్టేసాను అన్నమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ పాలు పాలల్లో బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు కూడా ఒక ట్రిక్ చెప్తానని చెప్పాను కదండి. సో మనం ఇప్పుడు ఈ పాలల్లో సేమియా వేయక ముందుకే ఈ పాలు కూడా రెండు భాగాలుగా చేసుకోవాలన్నమాట. సో నేను ఫస్ట్ అయితే కొన్ని అయితే తీసైతే పక్కన పెట్టేస్తున్నాను చూడండి, ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న ఈ పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, కాస్త చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా పర్లేదు, బయటైనా కానీ పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. సో మిగతా పాలు ఉన్నాయి కదండి మనకు బౌల్లో, దాంట్లోనైతే మనం వేయించుకున్న ఈ సేమియానైతే వేసేయండి. సేమియా వేసిన తర్వాత ఒక కన్ ఒక టూ మినిట్స్ వరకే ఉంచాలండి, బాగా సేపుగా ఉంచకూడదు. అలా ఉంచితే మనకు గట్టిగా అయిపోతుంది అన్నమాట. అలా వేసి వేసుడుతోనే గ్యాస్ అయితే కట్టేసుకోవాలండి. ఒక్క పొంగు ఇలా వచ్చింది అంటే సరిపోతుందండి. మనకు దొడ్డు సేమియా లాగా కాదండి ఇది, కాబట్టి కంపల్సరీగా చూడండి ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడైతే గ్యాస్ అయితే కట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని ఎక్కువసేపు ఉడకబెట్టామనుకోండి మరీ గట్టిగా అయిపోతుంది అన్నమాట. కాబట్టి అటు వేసుడుతోనే మనమైతే ఇటు గ్యాస్ కట్టేసేయాలండి. ఇప్పుడు మనకు మిగతా హాఫ్ పాల పాలైతే తీసుకున్నాం కదండి, వాటిని కూడా దీంట్లో వేసేయాలి. అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలన్నమాట. సో ఇలా చల్లారిన పాలు వేయడం వల్ల మనకైతే ఈ షీర్ కుర్మా అనేది ఎన్ని ఒక వన్ డే అయినా కూడా మనకు అస్సలు ఎన్ని గంటలైనా కూడా గట్టి పడకుండా గ్లాస్లో వేసుకొని తాగే విధంగానే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మా ఇంట్లో ఎక్కువగా మా పాపకైతే చాలా ఇష్టం అండి. తను ఎక్కువ స్వీట్లు అంటే ఇష్టంగా తినదు, కానీ ఇదైతే చేపించుకొని మరీ తింటుందండి. ఇక లేట్ చేయకుండా మీరు ఈ రంజాన్కి అయితే చేసేయండి. రెడీ అయిన షేర్ కుర్మాని ఒక బౌల్లో వేసేసి పైన గార్నిష్గా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి దానిపైన కొంచెం కుంకుమ పువ్వు అలా వేసి మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇచ్చామనుకోండి, వావ్ అనకుండా ఉండలేరు కదా. మరి నా షేర్ కుర్మా ఎలా వచ్చిందో నా మీరైతే నాకైతే కామెంట్ అయితే చేయండి. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So thank you for the watching. ఉంటా మరి మరొక వీడియోతో మీ ముందుకు. మీ vinoda's world.